ఎందుకంటే నన్ను కొంచెం ఎమోషనల్ అర్థం చేసుకోండి ఇట్ మీ సమ్ టైం ఎందుకంటే ఐ నీ టు సెంటర్ మై సెల్ఫ్ ఎందుకంటే నేను మాట్లాడి కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి కాబట్టి కొంచెం ఫైవ్ టెన్ మినిట్స్ ఎక్స్ట్రా పట్టింది మిమ్మల్ని అంతా వెయిట్ చేయొచ్చు నాకు సారీ ప్లీజ్ ఈ ఒక్కసారి మాత్రం నన్ను ఎమోషనల్ అర్థం చేసుకోండి అంతే నో నో దిస్ ఇస్ నాట్ అస్ దిస్ ఇస్ జస్ట్ ఫర్ యూ గైస్ ఇది ఓన్లీ ఇక్కడ నథింగ్ నథింగ్ ఐ జస్ట్ లైక్ టు ఐ జస్ట్ ఫస్ట్ లైక్ టు సే సారీ ఫర్ బీయింగ్ అ లిటిల్ లేట్ ఇట్ టుక్ మీ సమ్ టైమ్ టు సెంటర్ మై సెల్ఫ్ సో ఫస్ట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ ఆల్ ద ప్రైస్ ఫర్ కమింగ్ హియర్ అండ్ సపోర్టింగ్ అస్ ఐ వాంట్ టు సేమ్ అ లిటిల్ లెక్ సారీ ఫర్ దాట్ ఇట్ టుక్ మీ సమ్ టైమ్ టు సెంటర్ మై సెల్ఫ్ బికాస్ ఇట్స్ ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ వాట్ ఐ సే అండ్ ఐ డోంట్ వాంట్ లూస్ వన్ వర్డ్ హియర్ దె సో ఇటుక్ మీ సమ్ టైమ్ థ్యాంక్ యూ ఫర్ ద పేషెన్స్ థ్యాంక్ యూ ఫర్ యోర్ టైమ్ ఆఫ్ థ్యాంక్ యూ ఓకే వీ క్యాన్ స్టార్ట్ విత్ ద ప్లేస్మెంట్ ఫస్ట్లీ అందరికీ నమస్కారం ఇట్స్ ఎక్స్ నేను ఫస్ట్ తెలుగులో చెప్పి ఆ తర్వాత ఐ లెక్ టు అడ్రస్ ఇన్ ఇంగ్లీష్ అండ్ అప్పటివరకు దయచేసి డోంట్ కట్ మీ టూ మచ్ బికాస్ ఇట్స్ ఇన్ అ ఫ్లో ఇట్స్ మై క్రైన్ రిక్వెస్ట్ అండ్ ఫస్ట్లీ అండ్ ఇట్స్ చాలా చాలా అన్ఫార్చునేట్ యాక్సిడెంట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఒక యాక్సిడెంట్ ఇది ఎవరి తప్పు లేదు అందరు వాళ్ళు బెస్ట్ ఇంట్రెస్ట్తో చేశారు ఇక్కడ ఉన్న ఇన్వాల్వ్ అయిన ప్రతి పార్టీ అది ఎవ్రీ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ యూనో ఎవ్రీ సెక్షన్ నుంచి వాళ్ళు అందరూ యూ ఆల్ కేమ్ హియర్ విత్ గుడ్ ఇంటెన్షన్ దట్ అందరికీ సేఫ్టీగా యూనో ఒక సినిమా అందరూ యూనో అందరూ ఒక పాజిటివ్ ఇంటెన్షన్తో చేసినా కూడా ఇది ఒక జరిగిన ఒక యాక్సిడెంట్ ఇది ప్యూర్లీ ఒక యాక్సిడెంట్ ఫస్ట్ ఐ వాంట్ దాట్ అండ్ ఈ యాక్సిడెంట్ జరిగినందుకు మై ఫస్ట్ దిస్ థింగ్ ఇస్ ఫర్ ద ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళ బాధపడ తండ్రి గారికి నేను ఇలా ఒక రేవతి గారికి అయ్యి శ్రీతేజు నాకు అబ్బాయి అలా ఉంటే ఏమో హాస్పిటల్లో ఐషింగ్ స్పీడీ రికవర్ అవునండి అవునా ఓకే అవునా అవునా సారీ సారీ ఓకే ఫస్ట్లీ నేను తెలుగులో చెప్పిన తర్వాత ఇంగ్లీష్లో చెప్తాను అండ్ దయచేసి మాట్లాడే మాత్రం కొంచెం యూనో కౌంటర్స్ లేకుండా కొంచెం డిస్ట్రాక్ట్ చేయకుండా ఫ్లో డిస్టర్బ్ చేయకుండా ఉంటారా ప్లీజ్ నా ఓన్లీ రిక్వెస్ట్ ఇట్స్ అ వెరీ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ అండి ఇట్స్ ఇట్స్ అన్ యాక్సిడెంట్ ఇది ఎవరి తప్పు కాదు ఇది ప్యూర్లీ ఒక యాక్సిడెంట్ అందరూ పాజిటివ్ ఇంటెన్షన్తో యో పోలీస్ కూడా ప్రొటెక్షన్ ఇవ్వాలని నేను కూడా మంచి సినిమా అందివ్వాలని లేకపోతే చేసేవాళ్ళు అందరు థియేటర్స్ కూడా యూనో జనాల్ని సేఫ్ గా చూసుకోవాలి అందరూ ఒక మంచి ఇంటెన్షన్తో చేసినా కూడా ఒక ప్యూర్లీ ఒక యాక్సిడెంట్ ఇది ఒక హ్యూమన్ యాక్సిడెంట్ ఎవరికి కంట్రోల్లో లేదు ఫస్ట్లీ అది అందరికి చెప్దాం అనుకున్నాను అండ్ మై ఫస్ట్ కండోలెన్సెస్ టు ద ఫ్యామిలీ నా ఫ్యామిలీకి ఆ ఫ్యామిలీకి నిజంగా జరిగింది చాలా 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 అన్ఫార్చునేట్ ఎందుకంటే నేను చాలా బాధపడతాను అలాంటి విషయాలు ఎందుకంటే నేను ఎక్స్పెస్ చేసా ఫిలిం పర్సన్గా నా లైఫ్ అంబిషనే దాట్ యూనో థియేటర్కి వచ్చిన జనాలని ఎంటర్టైన్ చేద్దామని అరే మీరు వచ్చి మిమ్మల్ని థియేటర్కి వస్తే మిమ్మల్ని అందరూ నవ్వుతూ పంపించాలనే నా ఇంటెన్షన్ అబ్బా మీ మనసుల్ని గెలి గెలిచి పంపించాలని అనుకునే అనుకునే మనిషిని అలాంటి థియేటర్లో ఒక అలాంటి అలాంటి థియేటర్లో థియేటర్ అనే టెంపుల్ లాంటిది అలాంటి థియేటర్లో ఒక యాక్సిడెంట్ అయిందంటే నాకంటే బాధపడేవాడు ఉంటాడు ఎవరైనా నాకు నిజంగా బాధగా ఉంది సో కండో టు ద ఫ్యామిలీ ఐ రియలీ విష్ విష్డ్ ఫ్యూ అవర్లీ అప్డేట్స్ అబౌట్ వాట్స్ హ్యాప్నింగ్ విత్ ద కిడ్ ఆ బస్ ఈత ఏజ్కి యొనో యూ ఎవ్రీ ఫ్యూ అవర్స్కి ఏమవుతుంది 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 అప్డేట్లో ఉన్నాను గుడ్ థింగ్ ఏంటంటే తన బాగున్నాడు లైట్ కదులుతున్నాడు హీఈస్ ప్రోగ్రెసింగ్ దిస్ గుడ్ థింగ్ ఆర్ హ్యాప్ ఇప్పుడు ఇన్ని మిస్ హ్యాప్స్లో అది ఒక్కటి ఆనందపడగలిగే విషయం అండ్ మెయిన్ రీజన్ ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ప్లీజ్ నేను ఎవరినీ బ్లేమ్ చేయట్లేదు ప్లీజ్ అండర్స్టాండ్ లాడ్ ఆఫ్ మిస్ఇన్ఫర్మేషన్ దర్ ఇస్ అ లాడ్ ఆఫ్ ఫాల్స్ ఎలిగేషన్ రాంగ్ అంటే మిస్కమ్యూనికేషన్ వల్ల కూడా చాలాసార్లు జరుగుద్ది సో ఐ జస్ట్ వాంట్ టెల్ ఐ డోంట్ వాంట్ బ్లేమ్ ఎనీ డిపార్ట్మెంట్ ఆర్ ఎనీ పర్టికులర్ పొలిటికల్ లీడర్ ఆర్ ద గవర్నమెంట్ ఇన్ఫాక్ట్ గవర్నమెంట్తో విఆర్ వెరీ వెరీ హ్యాపీ బికాస్ యూనో మాకు థియేటర్ స్పెషల్ ప్రైసెస్ ఇచ్చారని వీఆర్ యాక్చువల్లీ వెరీ హ్యాపీ విత్ దమ్ సో ఇది ఏ ఇండివిజువల్కి సంబంధించిన విషయం కాదు ఐ జస్ట్ టు అడ్రస్ ఎవ్రీబడి దట్ దర్ ఎస్ అ లాట్ ఆఫ్ మిస్ఇన్ఫర్మేషన్ నేను ఇలా బిహేవ్ చేశాను నేను అలా అన్నాను నేను ఇలా చేశాను అనేది రాంగ్ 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 ఎలిగేషన్స్ పడేసరికి ఐఎమ్ ఫీలింగ్ ఎక్స్ట్రీమ్లీ

లాడ్ ఆఫ్ ఫాల్స్ ఎలిగేషన్ ఎస్పెషలీ నా క్యారెక్టరైజేషన్ చేసేసరికి సార్ నేను సినిమా చేసి సినిమా చాలా పెద్ద సక్సెస్ అయ్యి ఉండి ఆ సక్సెస్ అంతా పక్కన పడేసి మొత్తం యూనో లేదు గత పదిహేను రోజులుగా నేను ఇక్కడే కూర్చుని అన్ని ఫంక్షన్స్ అన్ని ప్రోగ్రామ్స్ అన్ని సెలబ్రేషన్స్ అన్ని మాక్సిమం క్యాన్సిల్ చేసేసుకుని పబ్లిక్ ఫంక్షన్స్ అన్ని పెడతా ఉన్నాయి అన్ని క్యాన్సిల్ చేసుకుని ఒక్కడనే ఇక్కడ కూర్చుని అరే ఇలాంటి టైం ఎలా ఉండేది నేను ఎలా ఉండాల్సిన టైం ఇలా అయిపోయింది ఏంటి నేను ఒక్కనే కూర్చుని పదిహేను రోజులు ఇంట్లో ఎక్కడికి వెళ్ళా నా ఆఫీస్కి వెళ్ళా నేను సొంతగా సినిమా తీసా ఒక సినిమా తీసిన సినిమా మూడు వేలు కష్టపడి తీసిన సినిమా థియేటర్లో ఎలా కూడా నేను చూడలేదు ఇప్పటివరకు నేను నా సినిమా థియేటర్లో ఎలా చూడలేదు అంటే దట్స్ మై బిగ్గెస్ట్ ఎడ్యుకేషన్ మీరు రాబోయే సినిమాలు నేను ఎలా తీయాలి ఇట్స్ మై లర్నింగ్ కర్వ్ నాకు చాలా ఇంపార్టెంట్ నేను థియేటర్లో చూడటాం నేను నేర్చుకుంటాను సినిమాని నేను మీకు నెక్స్ట్ ఇవ్వాలంటే సినిమా నేను అలాంటి నేను ఏం చెప్తున్నానంటే ఇలాంటి టైంలో కూడా నేను ఒక్కనే ఇంట్లో పదిహేను రోజులు కూర్చుని అరే అరే జోకే అయ్యేది జోకే మన తప్ప లేదు అంటే డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ లేదు నా ప్రెమిసెస్లో అయింది కాబట్టి ఐ ఆమ్ స్టిల్ అపాలజీ ఫర్ వాట్ ఇస్ హ్యాపీ అలాంటిది ఇలా పదిహేను రోజులు కూర్చున్న తర్వాత మీరు ఎలా అన్నారంట మీరు ఎలా అన్నారంట కాళ్ళు చేతి పర్లేదు అన్నారంట అంటే డెఫినెట్లీ చాలా బాధేస్తుంది అందులో ఏంటి ఒక నేషనల్ మీడియా ముందు ఇలా మాట్లాడతాం అనేది నా క్యారెక్టర్ అసైన్ చేశాడు కదా దేశం ముందు అరే నేను కష్టపడిందే ఈ మూడేళ్ళు తెలుగు నా ఆడియో ఫంక్షన్ చూడండి నేనేమన్నాను నా సినిమా చూడండి అది అన్నాను నేనేమన్నాను అరే మనం తెలుగు వాళ్ళు పరువు తీసి ఎక్కడో నిలబెడదామని ఒక అటెంప్ట్తో చేశాను అలాంటిది నేను అంత ప్యూర్ ఇంటెన్షన్తో చేస్తే నేను ఇలా చేశాను అలా చేశాను నా మీద ఫాల్స్ ఎలిగేషన్ నాకు ఎంత వేస్తుంది దిస్ పర్సనలీ మీన్ టు ఐ మీన్ టు నో బడీ ఐ రెస్పెక్ట్ ఎవ్రీబడి నేను అసలు ఇది ఏం పర్సనల్ అటాక్ కాదు ఏమీ కాదు నేను జస్ట్ నా గురించి ఫామ్ అవుతున్న ఇన్ఫర్మేషన్ పీపుల్ చెప్దామని ఇలా జరుగుతుంది ఇది నిజం కాదు దయచేసి అర్థం చేసుకొని చెప్పడానికి అండ్ ఒక సిరీస్ ఆఫ్ ఈవెంట్స్ లా చెప్తాను జరిగిన విషయం యాన్లీ జరిగిన విషయం చాలా అన్ఫార్చునేట్ నేను గత మూడేళ్ళుగా ఈ సినిమా చూసే థియేటర్లో చూస్తేనే నాకు తెలుస్తుంది అంటే నేను ఇన్ని ఇన్ని హోటల్ పెట్టి అమ్మేం కాదు సినిమా నాకు రెస్పాన్సిబిలిటీ ఉంటుంది సినిమా ఎలా ఉంది థియేటర్లో చూస్తే నాకు త్రీ ఇయర్స్ ఎఫర్ట్ అది అది జస్ట్ ఒక షో కాదు నాకు ఎమోషనల్గా అది త్రీ ఇయర్స్ ఎఫర్ట్ అసలు ఏమవుతుంది నా ఫ్యూ నో ఇట్స్ లైక్ మేక్ అవర్ బ్రేక్ మూమెంట్ ఫర్ మీ సో అలాంటి ఇన్ఫర్మే అలాంటి ఇంపార్టెంట్ పాయింట్లో నేను వెళ్తూ నేను అదే ఆలోచించాను తప్ప నేనేమి ఇర్రెస్పాన్సిబుల్గా గత ఇరవై ముప్పై ఏళ్ళు నేను అదే థియేటర్కి వెళ్తున్నాను ఓల్డ్ సినిమాలకి వెళ్ళాను నేను అదే థియేటర్కి నా సినిమాలు కాకుండా బయట సినిమాలకి వెళ్ళాను ఎప్పుడు ఏ ఏ ఇలాంటి ఏ యాక్సిడెంట్ అవ్వలేదు అండ్ నేనేదో ఇర్రెస్పాన్సిబుల్గా థియేటర్కి వెళ్ళిపోయాను పర్మిషన్ లేకుండా వెళ్ళిపోయాను అనేది అబ్సల్యూట్లీ ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అలాంటిది ఏమీ లేదు యూనో థియేటర్ వాళ్ళు షార్ట్అట్ పర్మిషన్ షార్ట్అట్ చేసుకున్నారని చెప్పి మేము అక్కడికి వెళ్ళాము అక్కడికి వెళ్తే పోలీసులే క్లియర్ చేస్తున్నారు అక్కడ సో ఇట్ ఈస్ అండర్స్టూడ్ దట్ ఇస్ ఎవరికి నేను వాళ్ళ డైరెక్షన్లోనే వెళ్తున్నాను అండ్ ఏంటి వాళ్ళు పర్మి ఒకవేళ నిజంగా పర్మిషన్ లేకపోయి ఉంటే చాలాసార్లు వాళ్ళు చెప్తారు సార్ మీకు పర్మిషన్ లేదంటే మేము ఎన్నట్ట వెళ్ళిపోతాం వాళ్ళే క్లియర్ చేసి ముందుకు రమ్మంటూ ఉంటే పర్మిషన్ ఉందనుకునే అనుకున్నాయి కదా మీకు ముందుకు వెళ్తూ ఉంటాం ఇన్ దట్ ఫ్లో ఆఫ్ థింగ్స్ సో నేను ఆ మైండ్ స్పేస్లోనే ఉన్నాను అండ్ మెయిన్ నేను చెప్పాల్సింది ఏంటంటే అసలు ఇక్కడ యూనో దర్స్ అ ఫాల్స్ ఎలిగేషన్ దట్ దర్ ఇస్ అ రోడ్ షో ఏంటిది ప్రొసెషన్ అసలు ప్రొసెషన్ కాదు రోడ్ షో కాదు ఏమీ కాదు జస్ట్ థియేటర్ ఇక్కడ ఉన్నాను అక్కడ థియేటర్ జస్ట్ కపుల్ ఆఫ్ మీటర్స్ అవే కపుల్ ఆఫ్ యార్డ్స్ అవే ఫ్రమ్ థియేటర్ అది అసలు రోడ్ షో కాదు ఏమి కాదు కార్ అలా వెళ్తూ ఆగిపోయింది ఒక పాయింట్ తర్వాత ఎంత జనం కూడిపోతారంటే అండి మీరు కనపడితే కానీ జనం వెళ్లరు బౌన్సర్లు కానీ ఎవరిన పోలీసు కానీ అందరు అడుగుతారు సార్ మీరు ఒక్కసారి వేవ్ చేసేయండి సార్ వెళ్ళిపోతారంటే మేము మామూలుగా ఎప్పుడు బయటకు వచ్చి అందరికి వేవ్ చేస్తాం అది నేనే కాదు ఎనీ లీడర్ ఎనీ సెలబ్రిటీ ఎవరినైనా అడగండి మనం వేవ్ చేస్తేనే వాళ్ళందరూ జరుగుతారు ఓకే ఓకే చూసాం సాటిస్ఫాక్షన్ ఉంటుంది అప్పుడు దే స్టార్ట్ మూవింగ్ అవే ఆ దీని చేశాను అండ్ ఇస్ ఆల్సో రెస్పెక్ట్ ఇంత వేల మంది చూస్తానికి వచ్చినప్పుడు నేను నా కార్ లోపల టింటెడ్ కార్ లోపల దాక్కుని కూర్చున్నా ఉన్నా బట్ అంతమంది వేల అంతమంది వచ్చినప్పుడు వాళ్ళకి ఏం కావాలి హీరోది ఒక గ్లిమ్స్ కావాలి అంతే అది కూడా ఇవ్వకపోతే నేను ఎంత ఆరగెంట్ కింద ఉంటుంది ఇంతమంది ప్రేమ చూస్తే నేను కార్ దా కూర్చున్నారు అనుకుంటాను నేను అరేండి బయటకు వచ్చి ఒక్కసారి వాళ్ళందరికీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ప్లీజ్ పదం పదండి పదండి ఇలా అంటుంటాను మీరు చూడండి నా జస్ట్ అని చూడండి ఇలాంటే ఇలా పదండి అంటే నేను నేను చెప్తేనే వాళ్ళు వెళ్తారు అది పోలీసులు కానీ అది బాగుంది అందరు మేనేజ్మెంట్ అందరూ అంటారు సార్ మీరు చెప్తేనే వింటారు ఒకసారి మీరు చెప్పండి అంటే వచ్చి బయటకు వచ్చి ఇలా వేవ్ చేసి ఇలా అంటే వాళ్ళందరూ జరుగుతుంటారు దట్ ఈస్ హా వి వెంట ఇన్ టూ దియేటర్ అండ్ థియేటర్కి వెళ్ళిన తర్వాత వాట్ ఐ వాట్ టుస్ దట్ దేర్ యూ నో దేస్ మిస్ ఇంటర్ప్రిటేషన్ అనుకోండి మిస్ఇన్ఫర్మేషన్ అనుకోండి ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అనుకోండి ఇట్ ఈస్ నో రోడ్ షో ఇట్ ఈస్ నో ప్రొసెషన్ జస్ట్ థియేటర్కి వెళ్తుంటే జనాలు ఎక్కువ బయటకు వస్తే జస్ట్ వాళ్ళు వేవ్ చేసి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి మళ్ళీ థియేటర్ లోపలికి వెళ్ళిపోయాం అండ్ థియేటర్ లోపల మీ సినిమా చూస్తుంది కొంచెం సేపుకి సార్ నా వర్క్ అసలు ఏ పోలీసు కానీ ఎవ్వరూ నేను నాకు వర్క్ అసలు నన్ను కలవలేదు నాతో ఏం చెప్పలేదు నాకు చెప్పిన వల్ల అది పైగా మా మేనేజ్మెంట్ సైడ్ నుంచి వాళ్ళు మా మా వచ్చి చెప్పింది ఏంటంటే సార్ బయట ఓవర్ క్రౌడ్ అవుతుంది మీరు దయచేసి వెళ్ళిపోండి అని చెప్పారు వాళ్ళ పోలీసు వాళ్ళందరూ బయట చాలా మంది ప్రాబ్లమ్ అవుతుంది సార్ ఓవర్ క్రౌడ్ అవుతుంది మీరు వెళ్ళిపోండి అంటే నేను వెళ్ళిపోయా సినిమా స్టార్ట్ అయిన కొంచెం నేను వెళ్ళిపోయా నేను మా వైఫ్ అందరూ మేము బయటకు వచ్చాము అంతే నాకు అసలు ఆ తర్వాత నెక్స్ట్ డే నెక్స్ట్ డే నాకు తెలిసింది ఒక లేడీ ఇలా ఉందంట కళ్ళు తిరిగి పడిపోయిందంట ఆ తర్వాత ఆవిడ పాపం చనిపోయిందంట ఇలా బేబీ యూనో ఒక కిడ్ ఉన్నాడు అంటే నేను షాక్లో గురయ్యా అంటే నాకు తెలియదు అసలు నెక్స్ట్ డే వరకు నాకు అసలు తెలీదు ఐ హ్యాడ్ నో ఐడియా ఎందుకంటే నేను నా పిల్లోనే పక్కన పెట్టుకున్నా నా నా వైఫ్ నా నా కొడుకు నా కూతురు థియేటర్లోనే ఉన్నారు నాకు తెలియదు నిజంగా అలా జరుగుంటే నాకు తెలుసు ఉంటే నేను వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతాను కదా మినిమం కదా ఎవరైనా వాళ్ళ పిల్లలు వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతారు కదా నాకు తెలియకూడదు లేదు సరే పిల్లలు వాళ్ళు చూసుకుంటారు మనం వెళ్ళిపోతే క్రౌడ్ క్లియర్ అయిపోతే ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది ఉదయం వెళ్ళిపోయా అలాంటిది నాకు తెలిసి కూడా నేను సినిమా చూస్తూ ఉన్నాను ఇలాంటి ఫాల్స్ అలిగేషన్స్ వస్తే చాలా బాధ వస్తుంది పిల్లలు ఉన్నారు సార్ పిల్లలు వదేసి వెళ్ళిపోతా నేను నాకు నా పిల్లలంటే ఎంత తెలుసు ఎవరైనా ఉంటారు కదా తీసుకుని వెళ్ళిపోతారు కదా అలాంటి నాకు అయ్యి నాకు పులువు కూడా లేదు నేను ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నేను వెళ్ళిపోయింది నెక్స్ట్ నాకు మార్నింగ్ తెలిసింది చనిపోయారంటే షాక్ అయ్యాను నేను షాక్ అయ్యి నేను బాస్కి ఫోన్ చేశాను మా బీవాజుకు ఫోన్ చేసి ఫాస్ట్ ఇమీడియట్గా హాస్పిటల్కి వెళ్ళు వెళ్ళి వాళ్ళు కలవు నేను వస్తానంటే సార్ సార్ నేను మొత్తం అక్కడ వెళ్ళి చెక్ వస్తాను వాళ్ళందరూ ఎమోషనల్గా ఎలా ఉన్నారు ఏంటో మనం ఫస్ట్ చెక్ చేసుకున్న తర్వాత మీకు దిగా కొంచెం అక్కడసారి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయిన తర్వాత వాస్తూ నేను వస్తానంటే సార్ మీరు రావద్దు ప్లీజ్ దయచేసి మీరు హాస్పిటల్ రావద్దు ఇక్కడికి అందరగోళం అయిపోతుంది నేను నైట్ మీరు థియేటర్కి వెళ్ళారు ఇష్యూ అయింది యూనో చాలా ప్రాబ్లం అయింది ఇప్పుడు మీరు హాస్పిటల్కి వచ్చి మళ్ళా ప్రాబ్లం అయితే మాత్రం సార్ చాలా ప్రాబ్లం అవుతుంది సార్ నేనే వాళ్ళని కొంచెం వాళ్ళ రిచువల్స్ అన్నీ అయిపోయిన తర్వాత మీ దగ్గర తీసుకొస్తాను అని చెప్పాడు ఆహా ఓకే నేను వెయిట్ చేస్తాను వెయిట్ చేసేసరికి ఇమీడియట్గా ఏం చెప్పి చెప్పాడు సార్ అనుకోద్దు వాళ్ళు మీ మీద కేసు ఫైల్ చేశారు ఇప్పుడు మీరు వాళ్ళు కలవడానికి లేదంటే నేను మా లీగల్ మీ టీం మా అదేం పర్లేదు అసలు వచ్చేస్తాను నేను కొంచెం మూర్ఖంగా మాట్లాడుతుంటే సార్ మా లీగల్ టీం చాలా స్ట్రిక్ట్ చెప్పింది సార్ దే ఫైల్ ద కేసు వన్ మీరు ఇప్పుడు వెళ్తే లీగల్లీ ఇట్ ఇస్ నాట్ రైట్ థింగ్ టు డూ ప్లీజ్ డోంట్ గో అని చెప్తే అప్పుడు ఆగాల్సి వచ్చింది సార్ నాకు ఒక్కటే విషయం చెప్తా సార్ ఎవరో వైజాగ్లో చనిపోతేనో అయితే చనిపోతున్నారంటేనో లేదంటే విజయవాడలో చనిపోతున్నారంటే పెద్ద అంటేనో లేదంటే చిరంజీవి గారి ఫ్యాన్స్ మన నూర్బాయి లాంటి వాళ్ళు లేదంటే కళ్యాణ్ గారి ఫ్యాన్స్ మన ఎవరో అంటేనే వాళ్ళందరికీ నేను వెళ్ళి పర్సనల్ సార్ ఇక్కడి నుంచి విజయవాడ వెళ్ళాను సార్ ఎవరినో కలగటానికి ఒక లేడీని ఒక వైజాగ్ వెళ్ళాను ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఎక్కడో ఉప్పల్ ఉంటే ఎక్కడో దాటి ఉంటే ఎక్కడికో వెళ్ళాను అలాంటిది నా ఓన్ ఫ్యాన్స్ నాకు నా ఫ్యాన్స్ అంటే ఎంత ఇష్టం మీ అందరికీ తెలుసు అలాంటి నా ఓన్ ఫ్యాన్స్ నా ఓన్ థియేటర్లో నేను ఉన్న ఆ ప్రెమిసెస్లో అలా జరిగిందంటే నేను వెళ్ళి కలవనాలని నాకు ఉండదా అది మినిమం కదా ఎప్పుడైనా నెల కలిసి ఎందుకు కలవ నేను నేను కలవపడటానికి ఏం రీజన్ ఏంటంటే ఐఎమ్ లీగలీ ఐమ్ ఐమ్ టైర్డ్ ఐమ్ గో దా అంత మాత్రం నేను స్పందించలేదు అని అంటానికి కూడా లేదు సో నాకు ఏం చేయాలో తెలియక నెక్స్ట్ డే సరే వాసు మనం వెళ్ళబోతే బాగోదు ఏం చెప్తే ఏం చేయాలో తెలియక అప్పటికప్పుడు ఒక వీడియో పెట్టాను ఎందుకంటే నేను కూడా షాక్లో ఉన్నాను జన్మలే నేను కూడా షాక్లో ఉన్నాను అరే ఇలా ఏంటి ఎటు కాకుండా హాఫ్ ఆఫ్గా ఉన్నాను నేను కూడా నేను జన్మగా చెప్పాను హాఫ్ ఆఫ్ ఉన్నాను నేను ఇప్పుడు కూడా కొంచెం హాఫ్ ఆఫ్గానే ఉన్నాను నేను నాకు తెలుస్తుంది నేను కరెక్ట్ సెంటర్గా లేను కొంచెం ఆఫ్లోనే నాకు తెలుస్తుంది ఎనీవేస్ నెక్స్ట్ నేను ఒక వీడియో పెట్టా సరే టు జట్లీ షో దట్ దేర్ ఇట్స్ నాట్ ఈవెన్ అబౌట్ ద మనీ ఇట్స్ నాట్ అబౌట్ ద మనీ అంటే ఇట్ ఇస్ జస్ట్ మనీ ఇస్ జస్ట్ జస్టర్ టు షో దట్ ఐఎమ్ విల్లింగ్ టు డూ సంథింగ్ అని చెప్పడం కోసం ఆ తర్వాత మేము ఏం చేయొచ్చు యూనో తర్వాత మేము అన్ని సెలబ్రేషన్స్ క్యాన్సిల్ చేసాం వద్దు అసలు వాళ్ళకి అలా ఉంటే మనం అలా సెలబ్రేట్ చేస్తాం మొత్తం అన్ని క్యాన్సిల్ పెద్ద పెద్ద ఫంక్షన్స్ అక్కడ కర్ణాటకలో అక్కడ ఇక్కడ పెద్ద పెద్దగా చేద్దాం అనుకున్నాం వద్దులే ఇంక దీని తర్వాత అన్ని స్టార్ట్ చేసానని చెప్పేసి ఇంకా నా ప్రయత్నంలో నేనేం చేశానంటే డాడీ మీరు వెళ్ళి కలవంటే ఆయన కూడా కలవకూడదు అన్నారు ఓకే ఒక స్పెషల్ పర్మిషన్ పెట్టి నువ్వు వెళ్ళు కొన్ని మా ఫాదర్లో పంపించండి లేదంటే సుకుమార్ గారు పంపించండి లేకపోతే వాళ్ళ వైఫ్ని పంపించండి లేకపోతే ప్రొడ్యూసర్ పంపించండి బండి పంపించండి ఇలా ఎప్పటికప్పుడు అప్డేట్ తెచ్చుకుంటాను యూనో టు నో వాట్ ఇస్ హ్యాప్నింగ్ విత్ ద కీడ్ అంతే తప్ప నా యూనో నేను అసలు ఏం కేర్ చేయట్లేదు ఇలా కొన్ని ఫాల్స్ ఎలిగేషన్స్ క్యారెక్టర్ ఫ్యాసినేషన్ మాట్లాడటం మొత్తం చాలా బాగా బాధేస్తాను నేను ఎన్నైనా తీసుకోగలను నన్ను నమ్మండి మీ అందరూ తెలుసు అన్న స్ట్రాంగ్ పర్సన్ నేను చాలా ఫేస్ చేస్తాను నేను తీసుకోగలను నేను తట్టుకోగలను కానీ ఇలాంటి అన్నప్పుడు మాత్రం ఎందు ఇంత లో పాయింట్లో ఇట్స్ జెన్యున్లీ లో పాయింట్ నాకు జెన్యున్లీ నేను సినిమాలు చేసేదే మీ థియేటర్కి వచ్చి ఎంజాయ్ చేయాలని అలాంటి థియేటర్లు ఇంత మిస్ యాప్ అయితే ఎంత బాధపడతాను నేను యా సారీ సారీ ఎనీవేస్ వాట్ ఐ వాంటెడ్ టు సే ఓకే ఒక ప్రశ్న వాట్ ఐ వాంటెడ్ సేస్ ఇట్స్ అ వెరీ అన్ఫార్చునేట్ యాక్సిడెంట్ అండ్ ఆల్సో జెన్యున్లీ ఐఎమ్ బిలీవర్ ఇన్ అంటే బయటే కాదు జనరలీ మీ యాజ్ అ పర్సన్ ఇలాంటి ఒక జరిగినప్పుడు ఏదో మీడియా కోసం ఇంకోలు కోసం ఇంకోలు కోసం నేను సుకుమార్ గారు చాలాసార్లు మాట్లాడుకున్నాం దానికి మనం ఏం చేయొచ్చు నేను ఒక ఎగ్జామ్ నేను ఒక మంచి అమౌంట్ పెద్ద అమౌంట్ నువ్వు ఒక అమౌంట్ మైస్రి నుంచి ఒక అమౌంట్ తీసుకుని మనం ఒక ఫిక్స్డ్ డిపాజిట్ ఫార్ యూనో ఆ అబ్బాయికి ప్లాన్ చేద్దాం ఊరికే మనం ఏదో చర్యలు దురిచేస్తున్నాం అలా కాకుండా మితాల్లో కాకుండా మనం జెన్యున్గా ఏదైనా చేద్దాం దాని యూనో ఆ అబ్బాయికి ఏమో ఫిజియోథెరపీస్ పెట్టిద్దాం ఇలా చేద్దాం అలా చేద్దాం ఎన్నో విషయాలు మాట్లాడుకున్నాం అంత మాట్లాడుకున్న తర్వాత నేను కేరింగ్గా లేను సార్ ఎలా ఉంటాను సార్ ఐ హ్యావ్ ద సేమ్ ఏజ్ కిడ్ ఐ హ్యావ్ ద సేమ్ ఏజ్ కిడ్ నాకు ఇటు అలా ఏంటంటే నేను అలాగే అన్నీ ఫీల్ అవుతాను కదా అమ్ నాట్ అ ఫాదర్ నాకు ఉండదా ఇన్ని క్యారెక్టర్ ఇంత అసాసినేట్ చేసినప్పుడు ఇట్స్ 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 పబ్లిక్లీ హ్యూమిలేటింగ్ నాకు చాలా బాధ నేను ఇంత చేసినా కూడా నాకు బాధగా ఉంది ఉంది తెలుసా అయ్యమ్మ మన తెలుగు వాళ్ళు బరువు తీసిన పైన పెడతామని నేను సినిమా చేస్తూ ఉంటే మళ్ళీ మనం ఎనీవే ఎనివే డజంట్ మ్యాటర్ డజన్ మ్యాటర్ ఓకే మీరందరూ నాకు చెప్తాను వద్దులేదు అసలు ఇంకా ఇంకా ఎన్ని ఇంకెందుకు మళ్ళీ డబ్బులతో ఇచ్చాం అది ఇది అనిపించుకుంటాను ఐ విల్ టేక్ కేర్ ఆఫ్ దమ్ వెరీ వెల్ నేను ఒక్క లెట్ మీ లెట్ మీ కంప్లీట్ ప్లీజ్ ఇట్స్ మై ఓన్లీ రిక్వెస్ట్ ఇట్ ఇస్ మై ఓన్లీ రిక్వెస్ట్ నేను ఒక ఫ్లోలో ఉన్నా మీరు ఒక్క ఫ్లో కట్ చేసిన తెలియ వై మీరు ఒకవేళ ఎవరినైనా ఇన్స్టిగేట్ చేసిన నేను ఎడ్జ్లో ఉన్నా నేను కొంచెం స్లిప్ అయినా నాకు మళ్ళీ లీగల్గా ఇష్యూ అవుతుంది ప్లీజ్ అది ఒక్కటే నాకు కోఆపరేట్ చేయండి ప్లీజ్ ఆన్ హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ ఐ రిక్వెస్ట్ సార్ అండ్ రిపీట్ దంటర్ ఫ్లో ఇన్ మచ్ షార్ట్ వే దంటయర్ నేషనల్ మీడియా విచ్ ఇస్ వాచింగ్ ఇన్ ఇంగ్లీష్ ఐ లైక్ టు రిపీట్ దంటర్ థింగ్ అ మచ్ షార్ట్ వే ఫస్ట్లీ ఇట్స్ అ వెరీ అన్ఫర్స్ట్లీ ఇట్స్ అ వెరీ అన్ఫార్చునేట్ థింగ్ ఇట్స్ అన్ఫార్చునేట్ ఆక్సిడెంట్ నో బడీస్ ఎఫర్ట్ జెన్యున్లీ స్పీకింగ్ నో బడీస్ ఎఫర్ట్ అందరూ వర్క్ విత్ దర్ బెస్ట్ ఇంటెన్షన్ జెన్యున్లీ మీదే ఒక్క డిపార్ట్మెంట్ బ్లేమ్ చేసినా కూడా చాలా తప్ప ఉంది ఆన్ హ్యూమన్ స్కేల్ అందరు దిద్దిద్ద బెస్ట్ ఎఫర్ట్స్ ఇన్క్లూడింగ్ ఒక అంటే నేను ఆనొచ్చు లేదో కూడా నాకు తెలీదు బట్ అది లీగల్ ప్రాబ్లమ్ అవుతుంది నాకు తెలియదు కానీ యూనో నన్ను చేసేప్పుడు ఒక పోలీస్ ఆయన నేను చాలా ఫీల్ అయ్యా పాపం సార్ నేను ఇన్ని ఫంక్షన్స్ చేసే సార్ ఎప్పుడు ఇలా అవ్వలేదు సార్ సారీ సార్ అని అంటే నేను నాకు కూడా బాధగా ఉంది సో ఈవెన్ దే ఆర్ ఫీలింగ్ బ్యాడ్ వాళ్ళు కూడా వాళ్ళు బెస్ట్ ఇంటెన్షన్స్ చేశారు నేను కూడా బెస్ట్ ఇంటెన్షన్స్ తో సినిమా చేశా బట్ ఇట్స్ ఇట్స్ అ వెరీ అన్ఫార్చునేట్ యాక్సిడెంట్ దట్ హెస్ హ్యాపెన్ అండ్ నో బీ టు బి బ్లెయిమ్ ఐ జన్యు థింగ్ దిస్ నో బడీ టు బి బ్లేమ్ అండ్ ఐఎమ్ హియర్ నాట్ టు బ్లేమ్ ఎనీ బడీ ఇట్స్ ఐఎమ్ నాట్ హియర్ టు Be against any department or any political leader or individually or the government. No, not at all. I'm actually very thankful for the government because they've been very supportive to the film industry. You know, and uh, I'm very thankful for all that. This is just to state, you know, there's a lot of misinformation, there's a lot of false allegation, and there's a lot of, you know, communication gaps and, you know, thinking that, and there are a lot of misquotations which I have not said. It is just to clear that I have not said anything like that. Please don't judge me. Please don't uh, have character assassination on me. Please, it's my kind request. I am not that kind of a person. I've been here for 20 years. I have a reasonably credible credibility, you know. And when it's damaged overnight, in one evening, for a number of years, you know, I've, I've respect. I've earned this respect after 21, 22 years of work. And overnight, when it's sabotaged, it really hurts. And I'm just here to clear. To the people and to all the respective people, that I, you know, please don't get it on to me. It is only my personal expression, but it's not against anyone, because I genuinely don't want to. Um, it's not, it's not personal to anyone, and uh, I just want to say that uh, three years of my life I've put into this film, and I, it means everything to me. And I went to see this movie in the theater, and I've been to the same theater 20 20-30 times in my life before, and. Uh, and, you know, and uh, and uh, there is also information that I've been very irresponsible going to the theater without any permission, which is not true at all. You know, there has been, you know, uh, I'd like to be clear with the, these words because I don't want to misinterpret any words. What's the matter? Yeah. Okay, the theater has sorted permission, and I've been there, and right in front of my eyes, there's police people who are clearing the way, so I was going by their direction. In fact, if there's no permission, you know they'll tell us that sir we don't have permission please return back and i'm a law-abiding citizen and i would have followed that so nothing of that information was given to me so i was following as per their guidance and we went inside and there was a lot of crowd and it is no roadshow, show it is no procession it's just crowd outside the theater right outside the theater just a couple of maybe meters and yards outside the theater i just wave my hands because that's the respect when that hundreds of people come to see you it's my basic respect that i wave my hands and uh, only it comes to a point where your car cannot move, and that's when you get up and you wave your hands because all the bouncers, management, police, a lot of people say, Sir, when you wave your hand, is when they all cool off and they go. This happens to every celebrity, every leader, everybody knows that. The moment you raise, you know, you just they see you, they all want to get a glimpse of you. The moment they get a glimpse of you, they're satisfied and they'll start moving away. The crowd starts with them. and they started clearing up because there's so much, you know, crowd over the car. It is a point where I had to come up and wave everybody so that they clear the way out for me. They did clear the way and we did move inside the theater. And after watching the, you know, after we started watching the movie, within a few minutes, maybe, I don't remember the time, but within some time, they came and told me, Sir, there is uncontrollable, uncontrollable crowd outside the theater. You have to please vacate. I said 100 percent, okay, no police person, nobody ever told me. It was just told by one of my, one or two of my managing people. You know? It was a duck, so I didn't even exactly have details of who, who even told me. It was one of my managers only. There was no police for sure. Nobody even approached me, nobody communicated to me. They just said, "There's overcrowd outside. We have to leave right now." And uh, I left the crowd. and after leaving the crowd, I came back home, and next day I came to know that there was a lady, and there was a child. And the lady died very, very, very unfortunate. An accident happened in a stampede, not a stampede, sorry, an accident <laughs> happened that you know that lady died outside the theatre due to that mm -hmm. you know in that in that in that people huh? in that suffocation. So and and um, I had no idea about it, and I know that the child was little, you know, the child was hurt and they're admitted in the hospital. I had no idea. If I knew, my child, you know, I was watching the theatres with my own child and my own uh, my own two kids were there of the same age. I left them in the theaters because I had no idea that something like this have, has even happened. And I left the theaters thinking, okay, they'll watch. Once I leave, the entire crowd clears away and everybody will be safe. I was in my purest, best intention. My intention is not to hurt anybody. My intention is to everybody come to theaters and enjoy the film. I did that for that. I live for that. That's my highest value. Anyways, coming back. Um, once, uh, next day I came to know, then I told all my close associates, everybody, to go immediately visit them. అండ్ దే ఆల్ విజిటెడ్ దెమ్ అండ్ దైడ్ బై ద ఈవెనింగ్ దేవ అప్లైడ్ అ కేసు వాన్ మీ ద ఫైల్ ద కేస్ వాన్ మీ సో ఐ కెనాట్ గో విజ్ట్ దెమ్ పర్సనలీ యూ నో లీగల్ అండ్ ఫ్రమ్ లీగల్ స్టాండ్ పాయింట్ ఐ కుడెంట్ విజిట్ దెమ్ ఐ ఇమిడియట్లీ వాంటెడ్ సీ దెమ్ డిసైడ్ నో లాస్ట్ నైట్ యూ వెన్ టు థియేటర్ దే ఆస్ ఇఫ్ యూ కమ్ టు ద హాస్పిటల్ నో విచ్ బీఆస్ అండ్ ఆల్సో ఫ్రమ్ లీగల్ స్టాండ్ పాయింట్ ఇట్ బి ఎక్స్ట్రీమ్లీ లాంగ్ ప్లీజ్ డో నాట్ కమ్ అండ్ మీట్ దెమ్ సో ఐ బీన్ వెయిటింగ్ మీరు ఇప్పుడు పర్మిషన్ ఇప్పుడు చెప్పిన ఇప్పటికి ఇప్పటికి వెళ్ళిపోతాను నేను అక్కడికి నేను ఆ ఏజ్లో ఉన్నా ఎనీవేస్ కమింగ్ బ్యాక్ ఎనీవేస్ కమింగ్ బ్యాక్ um mm -hmm. this is what has happened i have no clue and uh, where was i, I lost it, where yeah. it was I? no where was so, i you know, huh? yeah i wanted to go to the hospital but i could not go to the hospital because of the legal you know this thing so i don't know what to do so i left a message you know in a video you know saying hey i'm there for the family i you know i'll donate some x amount and take care of them and apart from that i'll take care of the medical needs and all that but my condolences to the family, I want to tell them again and again that I am there. I am not a person who will give up. You know, me or my producers or my directors, we are not those kind of people. We will genuinely put this is not some media show. I'm genuinely telling you, this is not some media show. Genuinely at a very human level, at a very spiritual level, I want to do this for the child. Who is my fan? I love my fans. And I will want to do best things as much as possible because it happened in my premises. You know, not in my premises, in my surroundings or because of me or whatever. I am not directly blamed but just as it happened in my film. I would like to take you know the, the uh, I would like to take care of the family, i like to take care of the child, whatever way we want to support them for the longest time possible. So I just want to say that my intentions are very pure and very clear and there's a lot of misinformation saying that I've been very irresponsible. Oh let you know some two, three limbs be broken, that means movie is hit. No, absolutely I have not made any I cannot make believe me, me as a person I cannot use such language. I could be, I am jovial, I am everything, but I am never, never can I even use such inhuman language. I am not such an inhuman person. Someone of such... Someone who is so inhuman cannot have this kind of love and this kind of a gravity. You know, so much love and abundance cannot be showering on someone who is so inhuman. It's not possible. The nature will not give it. Everybody knows that. Anybody who is minimum mature knows that. Nature will not give you that. So, anyways, um, sorry I am a little emotional and it's... Uh, and I've been sending, you know, because I couldn't visit the child, I've been sending my father. Even my father had to take a special permission from the police and the government and go visit the child. Because he's also directly connected to me. Then I sent my director Sukmar Garu, his wife, then all my staff people, my Banyavasu, who is a very close associate, and the actors who have acted in this movie, bab Garu. We've been sending them saying, hey, please tell them the message that we're there, we're checking on them, we're not leaving. We're trying to act as responsible as possible. Whatever is there in my possibility, I'm trying to fight. And I'm trying to show, hey. And when there's a false allegation on me, last 15 days I've been doing this film. You know, I have not even seen my own film. It's three years. I've done this one film, and it's extremely important. I see the film in the theaters and understand the pulse of the film. It's my biggest education. It's my biggest investment. And I have not seen this film in the theaters. My own film. been 15 days, I've been sitting in this room, in this garden, just, you know, in a very low point, when the entire country is celebrating. I'm actually in a low point, sitting here all alone. Feeling shit, this shouldn't have happened this way, but it is what it is, it's nature. We have to accept it. On top of that, if there's false allegations falling on you saying this is your character, this is your character assassination, that is not done. This is a point, you know. I'm not against anyone personally, but I'm here to put my foot down and say and stand on my feet, grounded, and say with utmost humility, no, I have not done those allegations, I have not said anything like that. It is purely 100% false. हंड्रेड पर्सेंट हंड्रेड एनीवेस्ट वन से नाट ट्रइंगीट मी न्यूल बी वेरी actually can sit here and answer all your questions all respect to all due reporters it is i'm you, not dodging you, you away any that, question believe me on a personal level i'm not dodging anyone you. i'm looking at your face and i'm telling each and every one of you i am not very cleverly dodging anything believe me i can take a six hours debate and answer every question of yours but the thing you is that from a legal standpoint point. even if i said one word here one word there even by accident if i said it it'll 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 work against me please Please try to understand that I am not dodging away. I have told you everything, sir. I have told you everything one that I have told you. Please try to understand. Please, this, is my, this, is, this is my... This is my... This is my... And and see, and and, see, for all the other legal questions, my legal... Uh, my, legal my lawyer is right here. ఇంకేదైనా ఉంటే మాకు అనిపించాలి సార్ ఇంతకంటే నేను ఆన్సర్ చేసుకుంటే తప్పకపోద్దు మీరు అందరూ ఇంతసేపు ఉండి నా కోసం వెయిట్ చేసి నన్ను అర్థం చేసుకున్నందుకు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండి థ్యాంక్ యూ సో మచ్